కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో ప్రజల భూములను కొల్లగొట్టి కార్పొరేట్ కంపెనీలకు కట్టబెట్టడమే అభివృద్ధా అని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడిని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, న్యూ డెమోక్రసీ జిల్లా ఉపాధ్యక్షులు వంకల మాధవరావు, సిపిఐ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ, లిబరేషన్ జిల్లా నాయకులు మద్దిల రామారావు, కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ అధ్యక్ష కార్యదర్శులు కొమర వాసు, జోగి అప్పారావులు ప్రశ్నించారు. ఈ సమావేశంలో కార్గో ఎయిర్పోర్ట్ వ్యతిరేక పోరాట కమిటీ నాయకులు, వివిధ ప్రధాన సంఘ నాయకులు Pottiri Lakshmanarao, N Ganapathi, N Parasuram, K Vasudevarao, T Gunnarao, G Lokanatham, P Dharmarao, R Shankarrao, CH Gunnaiah, P Erraiah, G Vallabharao, Landa Ramaswamy తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు కార్గో ఎయిర్పోర్ట్ ప్రతిపాదన రద్దు చేయాలని, అదేవిధంగా బలవంతపు భూసేకరణ ఆపాలని కోరుతూ ఈరోజు ఇక్కడ సమావేశం జరిగింది. ఈ సమావేశంలోన నిర్ణయించింది ఏమిటంటే, 25వ తేదీ నుంచి 28వ తేదీ వరకు విస్తృతంగా ప్రజా చైతన్య యాత్రలు నిర్వహించి 28వ తేదీన చైతన్య సభ ఒంకులూరులో నిర్వహించాలని చెప్పి సమావేశం నిర్ణయించింది. ఇది జయప్రదం చేయాలని చెప్పి ఈ సమావేశం తరఫున పిలుపునిస్తాను. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారు ఈ మధ్య మాట్లాడుతూ ఇక్కడ కార్గో ఎయిర్పోర్ట్ పెడితే అభివృద్ధి వస్తుంది, ఉపాధి వస్తుంది అని చెప్తాడు. రామ్మోహన్ నాయుడు గారికి ఈ ప్రాంత ప్రజలకు ప్రశ్న అడుగుతారు, అయ్యా రామ్మోహన్ నాయుడు గారు, ప్రజల ఆస్తులు తీసుకొచ్చి కార్పొరేట్ సంస్థలకి నువ్వు కొల్లగొట్టి ఎవరు అభివృద్ధి అని చెప్పి ప్రాంత ప్రజలు అడుగుతున్నారు. అభివృద్ధి అంటే ఏమిటి? ఈ భూములు తీసుకెళ్లి కార్పొరేట్ సంస్థలకి కట్టబెట్టి మా అభివృద్ధి అని మేము అడుగుతున్నాం. ఈ జిల్లా అభివృద్ధి చెందాలని అంటే, అభివృద్ధి అంటే ఏంటంటే, ఈ జిల్లా అభివృద్ధి చెందాలంటే ప్రజల తాలూకా జీవన ప్రమాణంలో మౌలికమైన మార్పు రావాలి. అది అభివృద్ధి. అభివృద్ధి అంటే ప్రజల భూములు కొల్లగొట్టడం కాదు. ప్రజల జీవన ప్రమాణంలో మార్పు రావాలంటే ఈ జిల్లాలో ఉండే పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయాలా, ఈ చివరి భూముల వరకు నీరు ఇవ్వాలా. ఇస్తే ఈ జిల్లాలో రెండు పంటలు పండితే సంవత్సరానికి 14 కోట్ల లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. అప్పుడు ప్రజల కొనుగోలు శక్తి పెరుగుతుంది. కొనుగోలు శక్తి పెరిగితే, ప్రజల ఆదాయం పెరిగితే దానివల్ల అనేకమైన పరిశ్రమలు వస్తాయి, తద్వారా ఉపాధి దొరుకుతుంది. ఇది అభివృద్ధి అంటే. మీరు చెప్తున్నది అభివృద్ధి కాదు, విధ్వంసము. ఈ జిల్లాని విధ్వంసం ఎలా చేయాలో మీరు చెప్తారు, అది కాదని మేము చెప్తున్నాం. అంతేకాదు, ఈ ఉద్దాన ప్రాంతంలో మీరు ఎన్నికల ముందు వచ్చి ఎక్కడుండే జీడి పంటకి గిట్టుబాటు ధర ఇస్తాము, అదేవిధంగా జీడి బోర్డు ఏర్పాటు చేస్తామని మీరు చెప్పినారు. దాని మీద ఇప్పుడు మీరు మాట్లాడడం లేదు, జీడి రైతాంగానికి గిట్టుబాటు ధర ఇవ్వడం లేదు. అంతేకాదు, మీరు అభివృద్ధి కోసం మాట్లాడే నైతిక హక్కు మీకు లేదు. ఈ ఉత్తర ప్రాంతంలో పెట్టలు రాలిపోయినట్టు రాలిపోతారు కిడ్నీ వ్యాధులతో. ఏ రోజైనా మీరు ఒక మాట అన్నారా? ఎవరికైనా వచ్చి ఓదార్పు చేసినారా? దీని ఈ కిడ్నీ వ్యాధులు నివారణకి ఏమైనా మీరు నిధులు కేటాయించి పరిష్కారం చూపినారా? 3 సార్లు ఎంపీగా, ఒకసారి కేంద్ర మంత్రి గారు ఈ జిల్లాకి మీరు చేసిన అభివృద్ధి ఏంటని మేము అడుగుతున్నాం. మీరు అభివృద్ధి కోసం చెప్తారు, ఉపాధి కోసం చెప్తారు. ఈ 3 సార్లు మీరు గెలిచి కేంద్ర మంత్రిగా ఉన్నారు, ఎంతమందికి మీరు ఉపాధి ఇచ్చారో చెప్పండి ఈ జిల్లాలో. అందుకోసం మాయి మాట్లాడితే ఇక్కడ ప్రజలు ఎవరు కూడా నమ్మేస్తారు అనేదేమి మీరు భ్రమపడద్దు. ఎందుకంటే ఇది ఉపాధి కాదు, ఇది మీకు ఉపాధి కావచ్చు కానీ ప్రజలకు ఉపాధి కాదు. అందుకోసమే ఈ కార్గో ఎయిర్పోర్ట్ ప్రతిపాదన రద్దు చేయాలని కోరుతూ పెద్ద ఎత్తున విశాల ఐక్య మద్దతు కూడగట్టి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి హెచ్చరిక జారీ చేస్తున్నాం.